అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేటప్పటికి THF saris అండి. అబ్బా ఏం మెసేజ్లు అండి THF శారీస్కి. సో మళ్ళీ THF saris అయితే వచ్చేసాయి మీ అందరి కోసం. మరిన్ని లేవండి, మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసారంటే ఒక 20 శారీస్ మధ్యలో ఉంటాయండి అంతే. ఇంకా అసలు లేని కూడా లేవండి, అక్కడ కూడా లేవు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు మీకు. సాటిన్ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి క్వాలిటీ అసలు ఎంత బాగుంది అండి, అంత బాగుందండి. ఇది వచ్చేటప్పటికి దీనికి అంచు అంటే బార్డర్ అండి, బార్డర్ లేస్ అనమాట. ఇదిగోండి, ఇదేం పై సైడ్కి వస్తుంది ఇలాగా. లేస్ కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ వన్ సారీ ప్రైసింగ్ 999 అండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్, మీ అందరికీ ఎంతగానో ఇష్టపడే కలర్ కాంబినేషన్ అండి, పేస్టల్ కలర్. మరి ఈ రోజు ఈ సారీస్కి ఎన్ని ఆర్డర్స్ వస్తాయో చెప్పలేను, కానీ పేస్టల్ కలర్ అండి. కలర్ వచ్చేపాటికి ఈ మాదిరి ఉంటుంది. అండ్ ఈ షిమ్మర్ శారీకి ఇట్లా వస్తుందండి అంచు అనేది. దీనికి వచ్చేటికి బరాబర్ మ్యాచింగ్లో బ్లౌజ్, కొంచెం ఒక అంచు ఒక ఆవగింజంత తేడాలో వస్తుందండి బ్లౌజ్. ఎందుకంటే మ్యాచింగ్ అంటే రాదు, ఒక ఆవగింజ తేడాలో. ఇది డార్క్, అది లైట్ షేడ్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా వస్తుంది మీకు మ్యాచింగ్లో బ్లౌజ్. ఓకేనా, 999 పడుతుందండి. నెక్స్ట్ వన్ అండి, green colour, beautiful beautiful green colour అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, రియల్గా చాలా బాగుంటాయి ఇవన్నీ. మీరు ఓపిక్గా కొంచెం THF అని సెర్చ్ చేస్తే వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ మీరు ప్రతిసారి ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా చూడొచ్చండి. సో మనకి ఇది వచ్చేటప్పటికి ఒకలాంటి గ్రీన్ షేడ్ ఇచ్చారు కదా మనకి లైనింగ్ క్లాత్, వేర్ చేస్తే టోటల్ డిఫరెన్స్ అండి, డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. ఇలా గ్రీన్ అయితే వస్తుందండి. యాంటిక్ లేస్ అయితే ఇస్తారు. లేస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లేస్ కాన్సెప్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాగా ఓన్లీ 999 అండి. ఫోన్కి ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే మాత్రం గ్రీన్ కలర్ జార్జెట్ అండి. ఒకసారి అంచులు చూసేయమ్మ, ఎటు సైడ్ వేస్తున్నావు. ఇది షిమ్మర్ అండి, షిమ్మర్లో పింక్. మరి దీనికి కూడా నేనైతే <laughs> ఇది వచ్చేటప్పటికి లేస్ అండి, ఇలా సన్నని లేస్ అయితే వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ చూసారా, టోటల్ డిఫరెంట్లో అసలు ఎంత బాగుందో, ఎంత బాగుందంటే అంత బాగుందండి. పింక్ పీచ్ మిక్స్డ్ కలర్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎట్లా వచ్చిందో, పింక్కి పీచ్. అండ్ దీని మీద కూడా పింక్ ఉంది కాబట్టి మ్యాచ్ అయిపోతుంది, బ్లౌజ్తో సహా మ్యాచ్ అయిపోవచ్చు మోస్ట్లీ. అండ్ ఇలా వచ్చింది శారీ అయితే ఇలా వస్తుంది మీకు. ఇది శారీ అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా సూపర్ మ్యాచింగ్లో అయితే ఇచ్చారు బ్లౌజ్. అంటే శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్, కానీ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటికి ఇలా క్రాస్ లైన్స్తో వస్తుంది, పెన్సిల్ క్రేప్ వస్తుంది. లేస్ వచ్చేటప్పటికి మనకి ఇలా గ్రే కలర్లో లేస్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు రా సిల్క్లో అయితే ఇచ్చారండి blouse. So raw silk blue కలర్లో అయితే బ్లౌజ్ ఇచ్చారు. ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్స్కి అయితే ఇచ్చారండి. అండ్ నెక్ పార్ట్ అయితే సింపుల్గా స్టోన్ వర్కే ఇచ్చారు. సో దీని ప్రైస్ 800 ఓన్లీ, 800 రూపాయలు మాత్రమేనండి. 799 ఓన్లీ. బ్లౌజ్ మారింది కాబట్టి 799. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసరికి shimmer sari, beautiful shimmer sari అండి. డార్క్ బచ్చల పండు కలరు అండ్ లేస్ వచ్చేప్పటికి ఈ మాదిరి వచ్చింది. దీనికి వచ్చేప్పటికి మ్యాచింగ్ బ్లౌజ్. సో దీనికి వచ్చేటప్పటికి మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట, మంచి బ్లాక్ కలర్లో వేసేయమ్మ. సో ఇది బ్లౌజ్ అండి, దీనికి కరెక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్. ఓన్లీ 999, ఓన్లీ 999 అండి.
సో ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇవన్నీ మిస్టేక్స్లో రాబట్టే ఈ ప్రైజెస్ అండి. మిస్టేక్స్ లేకుండా ఇవి రావాలి అంటే చాలా ప్రైజెస్ నడుస్తాయి ఇవన్నీ కూడాను. సో మంచి బాటిల్ గ్రీన్ అండి. మీ దగ్గర గ్రీన్ బ్లౌజ్ ఉంటే ఏదైనా ఎల్లో బ్లౌజ్తో పేర్ చేసుకోండి, బాగుంటుంది. దీనికైతే పూర్తిగా డిఫరెంట్గా బ్లూ కలర్లో అయితే ఇచ్చారు బ్లౌజు. శారీలో వచ్చినటువంటి బ్లౌజెస్ ఏనండి, మనం ఏం సెట్ చేసినవి కాదు, శారీస్లో అటాచ్డ్ అయ్యి వచ్చినటువంటి బ్లౌజెస్. ఇదిగోండి ఇట్లాగా బ్లౌజెస్ అయితే ఇలా వస్తాయి. సో ఇది దీని ప్రైస్ 800 ఓన్లీ, 800 మాత్రమేనండి. అదేవిధంగా ఈ గ్రీన్ శారీ ప్రైస్ కూడా 800. ఇది కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది కాబట్టి దీని ప్రైస్ కూడా 800 మాత్రమే. అండ్ ఈ గ్రీన్ శారీ కూడా 800ఏనండి. అండ్ మంచి బ్లూ కలర్ అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అసలు మామూలుగా లేదు శారీ అయితే మాత్రం. దీనికి మాత్రం బ్లౌజ్ అయితే అద్దరిపోయి వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి బ్లౌజ్. 999 అండి, 999. దీని ప్రైస్ 999. నెక్స్ట్ వన్ అండి, లిచీ గోల్డ్. అంటే ఒకలాంటి గోల్డ్లో ఒకలాంటి షేడ్ అండి, లిచీ గోల్డ్ అంటారు. వావ్, దీనికైతే పూర్తిగా కాంట్రాస్ట్ వచ్చింది కానీ బ్లౌజ్ బాగుంది. ఎందుకంటే లిచీ గోల్డ్కి ఒకలాంటి బ్రౌన్ కలర్, బ్రౌనిష్ గోల్డ్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు కదండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇలాగా టోటల్గా డిఫరెన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి శారీకి. లిచీ గోల్డ్ అండి ఇది. ఇది వచ్చేసరికి litchi gold, only 999, only 999 అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది ఎంతమంది వాంటింగ్ ఉంది అసలు, బరాబర్ మ్యాచింగ్ వస్తుందండి దీని బ్లౌజ్. అండ్ క్లాత్ కూడా మంచి సాటిన్ క్లాత్ మీద సూపర్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను, ఒకటే పీస్ ఉందండి. ఎంతమందికి దాకా వస్తుందో నేనైతే చెప్పలేను. కట్టుకుంటే మాత్రం అవుట్ స్టాండింగ్ ఉంటుందండి శారీ. ఇదైతే మాత్రం 100% గ్యారంటీ ఇస్తాను నేను. అంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి శారీ. అసలు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే ఇచ్చారు మీకు శారీ. చాలా బాగుంటుందండి శారీ, చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఓన్లీ 999. కొంచెం తొందర చూపించాము. సో ఇది పింక్ కలర్ అండి. సో ఇది పింక్ కలర్. సో ఇది పింక్ కలర్ అండి, శారీ పింక్ కలర్. అండ్ ఇది లేస్. అండ్ శారీ కూడా ఇలాగా మనకి ఇలాగ జూల్ అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ వచ్చేటికి ఇలా వచ్చింది అనమాట మీకు లేస్ కాన్సెప్ట్. అండ్ దీనికి కూడా సూపర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అండి, బ్లాక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో బ్లాక్ బ్లౌజ్, ఎందుకంటే టైం లేదండి, ఎందుకంటే ఎక్కువసేపు చూడట్లేదు కదా వీడియో, స్కిప్ చేసేస్తారని చెప్పి కలర్స్ అయితే చూపించేస్తున్నాను. ఇదిగోండి సేమ్ మ్యాచింగ్లో బ్లౌజ్, ఓన్లీ 999. సో ఇది డ్యూయల్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి లేస్ వచ్చేటప్పటికి ఈ మాదిరి గ్రీన్ కలర్ లేస్ ఇచ్చారు. శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో నేను ఒకసారి ఇటు సైడ్ చూపిస్తాను. ఇది పై సైడ్కి వస్తుందండి, లైట్ షేడ్ పై సైడ్కి వస్తుంది. ఇదైతే లేస్ అయితే ఈ మాదిరి ఇచ్చారండి, డ్యూయల్ షేడ్ వచ్చింది. ఇక్కడ కొంచెం స్టెయిన్ ఉంది, వాష్ చేస్తే పోతుంది. అండ్ దీని బ్లౌజ్ చూపిస్తానండి, గోల్డ్ కలర్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అండి.
ఓన్లీ 800 ఓన్లీ అండి, 800 మాత్రమే. నెక్స్ట్ వన్ అండి. సో డార్క్ పికాక్ బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి కూడా యాస్టీజ్ బ్లౌజ్, మ్యాచింగ్ బ్లౌజ్ అండి. సో మ్యాచింగ్ బ్లౌజెస్ అన్నీ 999 పెట్టేద్దామండి ఇవాళ. ఇదిగోండి, ఇది బ్లౌజ్, మ్యాచింగ్ బ్లౌజ్ అండి, ఓన్లీ 999. తొందరగా కానీ అమ్మా, 6 నిమిషాలు అయిపోయింది అప్పుడు, అది వెయ్యాలి నాకు వెళ్ళి. సో ఇదిగోండి పింక్, ఆనియన్ పింక్. అసలు ఈ లేస్ చూడండి ఎంత బాగుందో. షాప్స్లోకి వెళ్తే ఇవి 2000 పైన చెప్తున్నారండి ప్రైస్. అండ్ దీనికి కూడా యాస్టీజ్ బ్లౌజ్ అండి, సేమ్ మ్యాచింగ్, లేస్కి కరెక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్, శారీకి మ్యాచింగ్ బ్లౌజ్, ఓన్లీ 999. ఇది రామా గ్రీన్ అండి. 100% ఇవన్నీ ఒక లెక్క, ఈ రామా గ్రీన్ ఒక లెక్క, రామా బ్లూ ఎంత బాగుందో అసలు శారీ లేస్ కానీ శారీ కానీ. మీకు ఫోన్ కంటే కూడా మేము రియల్గా చూస్తున్నాం కదండి, మాకు అర్థమైపోతుంది శారీ ఎంత అందంగా ఉంది అనేది అర్థమైపోతుంది. అండ్ దీనికి కూడా blouse, matching blouse, only 999. So litchi gold ఇంకో పీస్ ఉందండి, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు తెలియదు. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, దీనికైతే బ్యూటిఫుల్గా ఉందండి బాబు బ్లౌజ్ అయితే మాత్రం. మెరూన్ బ్లౌజ్ ఇచ్చాడండి, ఎంత బాగుంది చూడండి. సాయిరామ్. సో ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్ బ్లౌజ్. లిచ్చీ గోల్డ్కి కొంచెం పైకి లాక్కో. లిచ్చీ గోల్డ్కి మీకు మెరూన్ కలర్ ఇచ్చారండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ వచ్చేటికి మెరూన్ కలర్, లిచ్చీ కలర్కి బ్లాక్ అండి. Most beautiful black, most wanted piece కూడా బ్లాకే. అసలు దీని బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. పూర్తిగా బ్లాక్ ఇవ్వకుండా బ్లాక్ మీద మనకి బ్లూ ఇచ్చారు. సూపర్గా ఉంది శారీ. అమ్మో చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైన్ కలర్. ఇది ఫ్రంట్ వచ్చేటికి మనకి ప్యాచ్ వస్తుంది, కరెక్ట్గా చెస్ట్ మీద మనకి హెవీ ఇలాగా డిజైన్ అయితే వస్తుందండి. ఫ్రంట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీని బ్లౌజ్ చూపిస్తానండి, కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను. ఇది యాక్చువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ అనేసరికి నచ్చట్లేదు కాబోలండి. బట్ ఏంటంటే శారీలో వచ్చిందే, మరి చేసేది లేదు, పీస్ మనం అలా దగ్గర పెట్టుకోలేము కదా. సో దీని ప్రైస్ వచ్చేటికి ఓన్లీ 600 మాత్రమేనండి, 600 మాత్రమే. ఇదిగోండి బ్లాక్ కూడా చూడండి ఫ్రంట్ ఎంత బాగా ఇచ్చాడో. మీరు సెర్చ్ చేయండి, సేమ్ పీస్ ఉంటుంది. THFలో మీరు సెర్చ్ చేయండి, సేమ్ పీస్ దొరుకుద్ది. సేమ్ పీస్ 2400 అబోవ్ ఉంది ఈ పీస్ అయితే. చెస్ట్ మీద వస్తుందండి కరెక్ట్గా బ్లాక్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ గాజువన్న బ్లూ అండి. అండ్ దీనికి కూడా సూపర్ మ్యాచింగ్లో బ్లౌజ్. అసలు ఆర్గాంజా అండ్ నెట్ ఇచ్చారండి.
సో దీనికి బ్లాక్ ఇదిగోండి ఇలా ఇచ్చారు బ్లౌజ్. బ్లాక్ ఇచ్చారండి, మ్యాచింగ్ లేదు కానీ బ్లాక్ ఇచ్చారండి బ్లౌజ్. బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. అసలు ఇవన్నీ చూడడానికంటే కూడా వేర్ చేస్తేనే బాగుంటాయండి. ఇవన్నీ చూపులకి ఇలా ఉన్నాయి అనుకోద్దు. ప్రతి శారీ మీరు కట్టుకొని చూడండి, 100% నచ్చుతుంది మీకు. నెక్స్ట్ వన్ అండి జిమిచు. ఇది వచ్చేసరికి రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది, అదేవిధంగా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. టుడే ప్రైస్ 999 అండి, 999. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది, దీనిలో బ్లౌజ్ వచ్చింది. 999 ప్రైస్కి వచ్చేస్తుంది మీకు శారీ. అండ్ ఇది జిమిచూలో గ్రే కలర్ అండి, 999. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది, సపరేట్గా బ్లౌజ్ వచ్చింది. ఆనియన్ కలర్ అండి, 999, ఓన్లీ 999. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, విడిగా బ్లౌజ్ వచ్చింది. ఇవి షిమ్మర్ శారీస్, కర్దానా వర్క్ అండి, హ్యాండ్ వర్క్ ఇది. క్లాత్ చూడండి ఎంత హై క్వాలిటీ ఉంటుందో తెలుసా, క్వాలిటీ హ్యాండ్ వర్క్ అండి ఇది. మంచి సిల్వర్ కలర్ శారీ వచ్చేటికి ఇలా వస్తుంది, రెడీమేడ్ బ్లౌజ్, ఓన్లీ 999. పిస్తా కలర్ అండి, పిస్తా కలర్, ఓన్లీ 999. ఇటు ఇచ్చేయమ్మ, అది ఇచ్చే నాకు. సో మంచి లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్ కర్దానా వర్క్ వస్తుందండి, ఓన్లీ 999. ఇది బ్లౌజ్ అండ్ ఇది శారీ, ఓన్లీ 999 అండి. ఆర్గాంజా శారీ అండి, వర్క్ బ్లౌజు అదేవిధంగా శారీ, ఓన్లీ 999. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీతో ఎండ్ చేసేద్దామండి. Sky blue colour, sky blue colour అండి, షిమ్మర్ క్లాత్. క్లాత్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, ఓన్లీ 999. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వర్తబుల్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఇంక మళ్ళీ వచ్చే స్టాక్ కాదు, రిపీట్ అయ్యే ప్రోడక్ట్ కూడా కాదు కాబట్టి మళ్ళీ ఎప్పటికో. ఇదిగోండి off white shimmer cloth, off white. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బా సూపర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి దీనికి మాత్రం. లేస్ మీద యాస్టీస్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది లేస్కి అనుగుణంగా ఇచ్చారండి బ్లౌజ్, ఓన్లీ 999. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఆఫ్ వైట్. ఇది శారీ ఆల్ ఓవర్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.